Hello hi TikTok friends, మేము మీ అనుష గిఫ్ట్స్ అండ్ శారీస్ నుంచి అండి. చూడండి, మీ ముందుకైతే గోరి ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చేసామండి. చూడండి, గోరి తెలియని వాళ్ళే లేరు కువైట్లో అయితే, చాలా మంది యూజ్ చేస్తున్నారండి. మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి. మీకోసం మళ్ళీ స్టాక్ అయితే తెప్పించేసామండి. చూడండి, గోరీలో ఆవకాడో వస్తుంది, మామూలుగా డే అండ్ నైట్ క్రీమ్ వస్తుందండి. దీంతో పాటు ఫ్రెష్ వైట్ కూడా తీసుకొచ్చేసాము. గోరి ప్రోడక్ట్స్ లో ఫేస్ వాష్, బాడీ లోషన్, ఇంకా సోప్ కూడా ఉన్నాయండి. ఎవరైతే మిస్ అవ్వద్దు, ఆఫర్లు అయితే పెట్టేస్తున్నామండి. ఇవి నల్లగా మచ్చలు, పింపుల్స్ ఏమన్నా వచ్చినా, కొంచెం కలర్ తక్కువ అనుకున్నా కూడా అన్నిటికీ బాగా వైట్ గా వస్తారు. మచ్చలు మంగు ఏమున్నా కూడా రిమూవ్ అవుతాయండి. ఫేస్ కూడా బాగా గ్లోయింగ్ గా వచ్చేస్తుంది. ఇవన్నీ ఆయిల్ ఫ్రీ అండి, చాలా బాగుంటాయి క్రీమ్స్ అయితే. ఎవరైతే మిస్ అవ్వద్దండి. మంచి ప్రోడక్ట్స్, ఏవేవో వాడే బదులు ఇవి వాడండి, మంచి రిజల్ట్ అయితే వస్తాయండి. వాడిన వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఫీడ్బ్యాక్ ఇచ్చారు. చాలా మందికి తెలుసు, కువైట్లో అయితే ప్రతి ఒక్కరు ఇదే క్రీమ్ వాడతారండి. ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అయితే, ఎవరైతే మిస్ అవ్వద్దు, ఓకేనా? మీరు కాల్ చేయాల్సిన నెంబర్స్ వచ్చి triple six nine three four five eight అండి, nine zero nine eight five seven six seven అండి. మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవాలనుకున్న మా అడ్రస్ వచ్చి సాల్మియా ఓల్డ్ సూక్, కవియాన్ అండ్ బిల్ కవియాన్ building and grand building అండి. ఈ అమ్మాయి కూడా ఇవే వాడుతుందండి. చూడండి, తన స్కిన్ కూడా చాలా క్యూర్ గా ఉంటుంది. చూసారు కదా, ఇది ఫిల్టర్ మహిమ అయితే కాదండి, మామూలుగా రియల్ గా కూడా అమ్మాయి అలాగే ఉంటుంది. మా షాప్ లో కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారండి. మంచి ప్రోడక్ట్స్, మంచి ఆఫర్లు అయితే పెట్టేస్తున్నా, ఎవరైతే మిస్ అవ్వద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.